నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒకరు మారని మనిషి, ఇంకొకరు మారినా ఉపయోగం లేని మనిషి. తీరు మారదు, మునగక తప్పదు. అవును, తీరు మారడం లేదు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు అనేది పాత సామెత. ఆ సామెత ఇప్పుడు నిజమవుతోంది. ఇంతకీ ఎవరి తీరు మారలేదు, ఎవరి తీరు మారాలి, ఎందుకు మారాలి, వారి తీరు మారాలని కోరుతున్నదెవరు? మీ ఆలోచన కరెక్టే. అవును, అతనే. అతని తీరుతోనే సమస్య అంతా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీరు మారడం లేదు. చంద్రబాబు గారి తీరు మారడం లేదని గోల పెడుతున్నది ఎవరో తెలుసా? చంద్రబాబు గారి ఆస్థాన మీడియా దిగ్గజ విశ్లేషకులు, జర్నలిస్టులు, మేధావులు. వీరంతా ఓకే, కానీ మీరు నోళ్లు వెళ్ళబెట్టే షాకింగ్ విషయం ఏంటంటే, చంద్రబాబు తీరు చూసి అసంతృప్తితో ఉన్నవారు ఇంకొకరు కూడా ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలోనే ఉన్నారు. వారెవరో తెలుసా? కలెక్టర్లు. అవును, కలెక్టర్ల నుంచి కూడా గట్టిగా వినిపిస్తున్న మాట చంద్రబాబు తీరు మారాలి అని. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలైన విషయం చాలా చాలా ఉంది. కానీ వీడియో లైక్ చేయడం, కామెంట్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ప్రపంచంలో దేనికి పెద్దపీట వేయాలి అంటే అనుభవానికి అని తడుముకోకుండా చెబుతారు ఎక్కువ మంది. ఎందుకని అంటే అనుభవం ఉంటే ఎప్పుడు దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుస్తుంది, ఎప్పుడు ఏ పని చేయాలో తెలుస్తుంది, క్లిష్టమైన సమస్యలను సులభంగా ఎలా అధిగమించవచ్చో అనుభవం నేర్పుతుంది. మరీ ముఖ్యంగా కాలం విలువ తెలిసి కాలయాపన జరగకుండా చూస్తుంది. అదే అనుభవం. దాన్నే అనుభవం అంటారు. మరి అనుభవశాలి అని ఎవరినంటారు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కొద్దీ నాలుగవసారి ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన చంద్రబాబుని అనుభవశాలి అనక తప్పదు. కర్మ కొద్దీ అన్నందుకు కొందరి మనసులు నొచ్చుకోవచ్చు, కానీ ఆయన అధికారంలోకి వచ్చిన ప్రతిసారి నాలో మార్పును చూస్తారు, నేను మారిన మనిషిని అని ఆయనకు ఆయనే పదే పదే ప్రకటించుకుంటాడు. మరి మారుతున్నాడా అంటే తన చుట్టూ తాను ఓ ఇరుకైన దృఢమైన గూడు నిర్మించుకుని అందులో కొన్ని నెలలు దాగున్న గొంగలి పురుగులోనైనా మార్పు వచ్చి సీతాకోక చిలుక అవుతుంది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మారండి మహాప్రభో అని ఎందరు మొత్తుకున్నా చంద్రబాబులో మార్పు లేదు, రాదు. మాటి మాటికి నివేదికలు పంపాలని అమరావతి నుంచి కలెక్టర్లపై ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుంది. నివేదికలు పంపించడంపైనే కలెక్టర్లు కష్టపడుతున్నారు. కొత్తగా సొంతంగా పనిచేయడానికి కలెక్టర్లకి సమయం దొరకడం లేదు. ఇక మండల గ్రామ స్థాయి సిబ్బందికి దశ దిశ చూపించడం, వారి పనితీరును సమీక్షించే అవకాశం కూడా చాలామందికి రావడం లేదు. ఈ పరిస్థితి ఇలా కొనసాగినంత కాలం అభివృద్ధి, అద్భుతాలు అన్నవి కేవలం కలెక్టర్లు పంపే నివేదికల్లో మాత్రమే ఉంటాయి. ఈ పరిస్థితి మారాలి అంటే ఆచరణ సాధ్యం కాని నివేదికలు కోరడం ఆపేయాలి.
పనికొచ్చే అంశాలపైనే నివేదికలు అడగాలి. అలాగే కలెక్టర్ల పనితీరును ప్రతి నాలుగు నెలలకోసారి సమీక్షిస్తుండాలి. గ్రామాలు, పట్టణాల సందర్శన, అభివృద్ధి కొలమానంగానే కలెక్టర్ల ప్రతిభను గుర్తించాలి. అప్పుడే పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ఈ మాటలు అంటున్నది ఎవరో తెలుసా? ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వ పాలనాధిపతి అయితే జిల్లాకు కలెక్టరే సర్వోన్నత అధికారి. మరి అటువంటి కలెక్టర్కి ఉన్న సమయం ఎంత విలువైందో ముఖ్యమంత్రి చంద్రబాబుకి తెలియదా? నివేదికలు, లెక్కలు, సమీక్షలతోనే కలెక్టర్లు కుస్తీ పట్టాల్సి వస్తోంది. ప్రభుత్వ ఆదేశాలతో వారంలో ఎక్కువ టైము వీటికే సరిపోతుంది. ప్రజాక్షేత్రంలో అంటే గ్రౌండ్ లెవెల్లో అభివృద్ధి జాడ కనిపించడం లేదు. రైతుల భూ సమస్యల పరిష్కారం ఒక కలగానే ఉండిపోయింది. మండల, గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయి సిబ్బంది దశ దిశ కరువవుతోంది. అసలు అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులలో పల్లె ముఖమే చూడని జిల్లా బాసులు ఎందరో ఉన్నారు. ఇవన్నీ మారాలంటే ప్రభుత్వం తీరు మారాలి. ప్రభుత్వం తీరు మారాలంటే చంద్రబాబు తీరు మారాలి అంటున్నారు నిపుణులు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తయిపోయింది. ఇప్పటి వరకు కలెక్టర్లు క్షేత్రస్థాయిలో తాము చేయాల్సిన విధులను చేయలేకపోయారు అన్నది జగమెరిగిన సత్యం. ఇప్పుడు మళ్ళీ జిల్లా కలెక్టర్ల బదిలీలు చేస్తున్నారు. కొత్తగా జిల్లాకి వచ్చిన కలెక్టర్ ఆ జిల్లా భౌగోళిక పరిస్థితులపై, స్థితిగతులపై, స్థానిక సమస్యలపై పట్టు సాధించాలి అంటే ఇంకో ఏడాది సమయం ఖచ్చితంగా పడుతుంది. అంటే మరో ఏడాది సమయం వృధాగా పోతోంది కదా. సమర్థత కలిగిన నాయకుడు ఎక్కడ ఎవరు ఉన్నా వారితో సమర్థవంతంగా పనిచేయించుకోగలుగుతాడు. సమర్థత లేనివాడు అసమర్థుడు నాయకుడైతే తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి అధికారులను నిందిస్తూ, వారిని స్థానచలనం చేయిస్తూ, వారి సమయం వృధా చేస్తూ చివరికి చేతులెత్తేస్తాడు. చివరికి నష్టపోయేది ప్రజలే తప్ప నాయకులు కాదు. రెండు మూడు నెలల క్రితమే హైదరాబాద్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు రహస్యంగా సమావేశం అయ్యారనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. ప్రజాక్షేత్రంలో మమేకం కావడంతో పాటు పల్లెలు, పట్టణాల అభివృద్ధిపై దృష్టి సారించాల్సిన అవసరం అటు ముఖ్యమంత్రి, ఇటు జిల్లా స్థాయి అధికారులు ఇరువురిపైన ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు రోజులో కనీసం నాలుగైదు సమావేశాలు, సమీక్షలు చేస్తున్నారు. వీలు చూసుకుని నెలకొకసారి హెలికాప్టర్లో దిగి ఖరీదైన బస్సులో ప్రయాణించి జిల్లాల పర్యటనలకు వెళ్ళి మంగలివారు అంటే నాయీ బ్రాహ్మణులను, లేక చర్మ వాయిద్య కళాకారులను, ఇంకా కాకపోతే ఆటో డ్రైవర్లను ఎవరినో ఒకరిని కలుస్తున్నారు.
కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ కార్యక్రమంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం మొదలుకొని పదిహేను వేల రూపాయలు కానీ, లక్ష రూపాయలు కానీ, ఐదు లక్షలు కానీ ఎరవేసి దాంతో రాష్ట్రం మొత్తం బాగుపడిపోతుందనే కలరింగ్ ఇస్తున్నారు. మరి ముప్పై ఐదు నలభై మండలాలుండే ఓ జిల్లా కలెక్టర్ పరిస్థితి ఎలా ఉందంటే, ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్లపై రోజువారీగా రివ్యూ మీటింగ్లు, శాఖల వారీగా ప్రభుత్వానికి కలర్ఫుల్ పీపీటీలు, అభివృద్ధి లెక్కలు పంపించడం, ఇంకా జీవీఏ లెక్కలు తయారు చేసి నివేదించడం, జిల్లాలకు విఐపీలు, ప్రభుత్వ పెద్దలు వస్తే వారికి ప్రోటోకాల్ చూడడం, దాదాపు చాలా జిల్లాల కలెక్టర్ల పరిస్థితి ఇంతే. ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర శాఖల కార్యదర్శుల కార్యాలయాలకు నివేదికలు పంపించడమే వారికి ప్రధానమైన పనిగా ఉంటుంది. ప్రజాక్షేత్రంలోకి వెళ్లడం, సామాన్య పేద ప్రజలతో మమేకం కావడం, పల్లె నిద్ర చేయడం, సంక్షేమ హాస్టళ్ల సందర్శన, గ్రామీణ ప్రగతిపై స్వీయ పర్యవేక్షణ చేయడం, ఇలాంటివన్నీ చాలామంది కలెక్టర్లకు సాధ్యపడడం లేదు. అందుకు వారికి సమయం చాలడం లేదు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు కలెక్టరేట్ తప్ప పల్లె మొహం చూడని అధికారులు కూడా కొందరున్నారంటే నమ్ముతారా? ఇలాగైతే ప్రజా జీవితంలో గ్రామాలు, పట్టణాల అభివృద్ధిలో మార్పులు తీసుకొచ్చేదెలా? ప్రతిభావంతులైన కలెక్టర్ల పనితీరు ఎలా బయటకు వస్తుంది? ప్రజలతో మమేకం కాని కలెక్టర్లు, అధికారులతో అభివృద్ధి ఎలా పరుగులు తీస్తుంది? ఆశించిన ఫలితాలు ఎలా వస్తాయి? ఇన్ని ప్రశ్నల నేపథ్యంలో కూటమి సర్కారు నాలుగో విడత కలెక్టర్ల సమావేశాలను సోమవారం నుంచి రెండు రోజుల పాటు నిర్వహించేందుకు సన్నద్ధమైంది. మరి ఈ సమావేశాలతో లాభం ఉంటుందా అంటే పెదవి విరుపులే సమాధానమవుతాయి. ఉదాహరణకు గత సమావేశంలో కలెక్టర్లకు ప్రభుత్వం ఇచ్చిన టాస్కులు, వాటి ఫలితాలపై చర్చతో పాటు రానున్న రోజుల్లో చేపట్టే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై తాజా సమావేశంలో చర్చించనున్నారట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన మూడు కలెక్టర్ల సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక ఆదేశాలు ఇచ్చారు. పలు కీలక నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలని కూడా ఆదేశించారు. అందులో అత్యంత కీలకమైనవే ఇప్పటికీ కూడా అమలు కాలేదు. జగన్ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి సాగనంపడానికి ప్రధాన కారణాల్లో భూ సమస్య ఒకటి. రీసర్వే సంబంధిత సమస్యలు జగన్మోహన్ రెడ్డి అధిగమించగలిగారు. కానీ పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మలేసి ఇవ్వడంపై కూటమి చేసిన విష ప్రచారం వలన ప్రజల్లో జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ కార్యక్రమం చాలా మంచిది. ప్రభుత్వం మారి పదిహేను నెలలు అవుతున్నా ఇప్పటి వరకు రాష్ట్రంలో భూ సమస్యలు పరిష్కారం కాలేదు. రైతులకు రాష్ట్ర అధికార చిహ్నంతో కూడిన పాస్ పుస్తకాలు అందలేదు. భూమి కొలతల సమస్యలు తీరలేదు. సర్వే, సబ్ డివిజన్ సమస్యలేవి పరిష్కారం కాలేదు. ఈ విషయాలపై కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటన చేసి రైతులను కలిసి మాట్లాడిన సందర్భాలు మచ్చుకి ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. భూ అక్రమాలపై చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర జిల్లా స్థాయిలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని సీఎం తొలి సమావేశంలోనే ఆదేశించారు. రెండో సమావేశంలో మరోసారి గుర్తు చేశారు. ప్రస్తుతం నాలుగవ సమావేశం జరుగుతోంది. అయినా ఈ విషయంలో ఇటు రెవెన్యూ అటు ప్రభుత్వంలో ఇసుమంతైనా కూడా కదలిక లేదు. అంటే మంత్రాలకు చింతకాయలు రాలవన్నట్లు చంద్రబాబు ఇస్తున్న తూతూ మంత్రపు ఆదేశాలు గాలివాటంగా గాల్లో కొట్టుకుపోయి గాల్లోనే కలిసిపోతున్నాయి. అదేదో ఘనకార్యమైనట్లు, తన ఇంట్లో పడుకోవడానికి చోటే లేనట్లు అధికారుల గుండెల్లో నిద్రపోతా మళ్ళీ పాత చంద్రబాబును చూస్తారు అని తరచూ హెచ్చరించే చంద్రబాబు పిచ్చితో వారంలో ఏడు రోజులు నివేదికలు, గణాంకాలతో కుస్తీలు పట్టడంతోనే కలెక్టర్లకు సరిపోతుంది. కలెక్టర్లు కోరిన డేటా ఇవ్వడం, నివేదికలు తయారు చేసి అందించడంలోనే జిల్లా స్థాయి అధికారుల పుణ్యకాలం గడిచిపోతుంది. ఇక వారు గ్రామ పట్టణ ప్రాంతాల సందర్శనకు వెళ్ళడం కానీ, అక్కడి ప్రజలతో మమేకం అవ్వడం కానీ, స్థానిక సమస్యలను తెలుసుకుని వాటికి పరిష్కారం చూపడం కానీ ఇవన్నీ ఒక మిజ్జిగానే ఉంటుంది. ఓ జిల్లా కలెక్టర్ సమయం చూసుకుని ఏదో ఒక పల్లెకు రాత్రి నిద్రకు వెళ్ళి అక్కడి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారా అంటే లేదనే సమాధానం వస్తుంది. నిజానికి జీవీఏ లెక్కలు అనేవి రొటీన్గా తయారయ్యేవి. ఆ లెక్కలే గ్రామాలు పట్టణాల అభివృద్ధిని సూచిస్తాయి అనే భ్రమలో ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. పేదరిక నిర్మూలన, సంక్షేమం, గ్రామ పట్టణ ఆర్థిక సామాజిక అభివృద్ధి అసలైన కొలమానాలు. అంతేకాని ప్రభుత్వం జీవీఏ లెక్కలపైనే ఎక్కువ ఫోకస్ పెడుతోంది. దీంతో కలెక్టర్లు, జిల్లా మండల స్థాయి అధికారులు వీటిపైనే దృష్టి పెడుతున్నారు. వాస్తవానికి జిల్లాకు కలెక్టర్ సర్వోన్నత అధికారి. ప్రభుత్వానికి జవాబుదారీగా ఉంటూనే సొంతంగా ఆలోచించి పనిచేయగలగాలి. కానీ ప్రభుత్వం నుంచి వస్తున్న ఒత్తిళ్లు, నివేదికల టార్గెట్లు కొందరు కలెక్టర్లకు శక్తికి మించిన భారంగా ఉంటుంది. ఎంతైనా కలెక్టర్ కూడా ఒక మనిషే కదా. రోజులో ఎక్కువ సమయం దీనికే కేటాయించాల్సి వస్తుంది. దీంతో జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయి అధికారులు సిబ్బందికి దశ దిశ చేయలేక కలెక్టర్లు సతమతమవుతున్నారని ఓ సీనియర్ ఐఏఎస్ అభిప్రాయపడ్డారు. అంతేకాదు, మానవ వనరుల అభివృద్ధి సంస్థ రిటైర్డ్ అధికారి సుబ్బారావు గారి మాటల్లో చెప్పాలంటే కలెక్టర్లు ఎక్కువగా ప్రజాక్షేత్రంలో ఉండాలి. ప్రజల దగ్గరకు వెళ్ళి వారితో కలిసి పనిచేయాలి. ఆఫీసులకు తక్కువగా పరిమితం కావాలి. నిజమైన సమీక్షలు గ్రామాలు, పట్టణాల అభివృద్ధిని రియల్ టైంలో చూపించాలి. అంతేకాని నిరంతరం మారే జీవీఏ లెక్కల ఆధారంగా నివేదికలతో కుస్తీ పట్లు పట్టమని చెప్పకూడదు.
అలాంటి వాటిపై దృష్టి పెట్టి విలువైన సమయాన్ని వృధా చేయరాదు. పల్లెలు పట్టణాల సందర్శన, ప్రజలతో మమేకం కావడం, ప్రజా సమస్యల పరిష్కారం, పల్లె నిద్ర, సంక్షేమ హాస్టళ్ల సందర్శన వంటి వాటిపై కలెక్టర్లకు టాస్కులు ఇవ్వాలి. అభివృద్ధిలో స్పష్టమైన టార్గెట్లు ఇవ్వాలి. తనను కలెక్టర్ గమనిస్తున్నారని గ్రామ మండల స్థాయి అధికారికి భయం ఉండాలి. అలాగే తనను ప్రభుత్వం వాచ్ చేస్తోందని కలెక్టర్కు భయం ఉండాలి. కొందరు కలెక్టర్లు సూపర్ బాసులుగా తాము జిల్లాకు సీఎం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. మరి కలెక్టర్లు ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావు బాగానే ఉంది, ఉప ముఖ్యమంత్రికి ఈ బాధ్యతలేవి లేవా అంటే అసలు ఆయనకు రాజకీయాలపై కానీ ప్రజా సమస్యలపై కానీ ఎటువంటి విషయాల్లోనూ అవగాహన ఎంత మాత్రమూ లేదు. పలు సందర్భాల్లో ఆయనే ఈ విషయం ఒప్పుకున్నాడు. ఎంతైనా పనికి మాలిన ఆరోపణలు చేయడం, అక్కసు వెళ్ళగక్కడం, సినిమా డైలాగులు చెప్పడం, ప్రజలకు గంతలు కట్టి సినిమా షూటింగ్లు చేసుకోవడం, సినిమా వేదికలపై రాజకీయ విమర్శలు చేయడం ఇవి తప్ప ఇంకేమీ చేతకాదని ప్రజలు ఈ పాటికే గ్రహించారు. తన ప్రక్కన నాదెండ్ల మనోహర్ గనక లేకపోతే బిత్తరు చూపులు చూడడం, నేషనల్ మీడియా ఎదురైతే తింగరి నవ్వులు నవ్వేసి తప్పుకోవడం, చంద్రబాబు విధేయుడిగా ఉంటూ కేంద్రంలోని బీజేపీ పెద్దల కనుసన్నల్లో మతతత్వ రాజకీయాలతో పక్క రాష్ట్రాల్లో వేలు పెట్టడం తప్ప ఇంకెందుకు పనికి రావడం లేదు పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు తుంగలో తొక్కి కూటమిగా తాము ఇచ్చిన ఆరు హామీలనే అమలు చేయలేని, చేయించలేని అసమర్థుడిగా ఉండిపోతున్నాడు పవన్ కళ్యాణ్. పవర్ లేని నన్ను పవర్ స్టార్ అనకండయ్యా అని తానే స్వయంగా చెప్పిన ఎమ్మెల్యేకి ఎక్కువ కార్పొరేటర్కి తక్కువ అని జగన్మోహన్ రెడ్డి అన్న ఆ వ్యాఖ్యలనే నిజమని నిరూపిస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఒకరు మారని మనిషి, ఇంకొకరు మారినా ఉపయోగం లేని మనిషి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ ద్వారా నాకు పాయింట్లు ఇవ్వడం ద్వారా మరింత ప్రోత్సహించండి. మన వీడియోలు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.